Hi friends, welcome to మన Ratnam competitive channel. First of all అందరూ కూడా మీలో ఒకవేళ క్రొత్తగా మేము ఈరోజే ఈ Ratnam Competitive ఛానల్ మీ ఛానల్ మేము చూస్తున్నాం సార్ అనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. ఓకే, అలాగే ఫర్దర్గా మీరు ఏ ఏ ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నారు, ప్రజెంట్ మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు ఒకటి, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టులు చక్కగా మనకి విడుదలయ్యాయి. ఇవి కాకుండా ఇంకా చాలా నోటిఫికేషన్లు అయితే కనుక మిత్రులారా విడుదలవుతున్నాయి. సో మీ అందరికీ గుర్తుపెట్టుకోండి, ఈ రోజుకైనా చాలామంది అభ్యర్థులు అయితే సార్ మీరు ఏ విషయమైనా ఒకవైపునే ఉంటారు, అది ఏదైనా కానీ మనం అభ్యర్థుల వైపున, నిరుద్యోగ యువతి యువకుల వైపున మాత్రమే. సో సో మొదటి నుంచి నేను అలాగే ఉన్నాను. మీరు చూడండి చాలామంది వీళ్ళందరి కోసం చక్కగా నేను ఆ వాట్సాప్ నెంబర్ స్క్రోలింగ్ అవుతుంది కదా, వాట్సాప్లో ఒక మంచి అద్భుతమైనటువంటి బ్యాచ్ అనేది స్టార్ట్ చేశాను. దయచేసి వీడియో పూర్తిగా మీరు చూడండి, చాలా విషయాలు అర్థమవుతాయి. ఈరోజు జరిగినటువంటి హోంగార్డుల కేసుకు సంబంధించి అన్ని విషయాలు చెప్తా, ప్రతిదీ కూడా. ఓకేనా? సో వాట్సాప్ బ్యాచ్ స్టార్ట్ చేశాను, నంబర్ ఉంది కదా. నేనండి ఆ వాట్సాప్ బ్యాచ్లో మీకు మెటీరియల్ అన్నీ ఇచ్చేస్తా. ప్రాక్టీస్ మెటీరియల్ అంటే యూపీఎస్సీ స్టాండర్డ్ వరకు ఉంటుందండి. ఆ రెండు క్లాసెస్ చక్కగా నేను క్లాస్ ఉన్నప్పుడు నేను మీకు చక్కగా చెప్తాను, క్లాసులు ఉంటాయి. ఇవి కాకుండా గ్రాండ్ టెస్ట్లో, టాపిక్ వైజ్ టెస్ట్లో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు ఇస్తానండి. గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు నిన్ను అసలు అద్భుతంగా గైడ్ చేయడం జరుగుతుంది. ఇది మీకు కావాల్సినటువంటి అభ్యర్థులకు ఉపయోగపడుతుంది. ఓకే, సో ఈరోజు మీకు గత కొన్ని రోజుల నుంచి అసలు కానిస్టేబుల్ యొక్క ఫలితాలు ఇంచుమించుగా రెండు వేల ఇరవై రెండు ఇది కదా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషను. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషను రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషను రెండు వేల ఇరవై ఐదు ఈరోజు జూలై ఇరవై తొమ్మిది చూడండి. సో అభ్యర్థులు ఇక్కడ జనరల్ అభ్యర్థులు వాళ్ళ సర్వీసు, జనరల్ అభ్యర్థులు వాళ్ళ బాధ, ఎందుకంటే ఇది క్లియర్ అవ్వకుండా మరొక నోటిఫికేషన్ ఎలా వస్తుంది, రాదు కదా. సో అవకాశం ఉన్నా కానీ అది క్లియర్ చేయిందే రాదు, ఎందుకంటే ఆ ఉద్యోగం వస్తే ఇది ఏంటనేది చాలామంది డైమెన్షన్లో ఉండిపోతారు. సో ఇది నిజంగా గత కొంతకాలం నుంచి కూడా అభ్యర్థులు చాలా బాధతో ఉన్నారు. సో ఇది దీనికి సంబంధించి హైకోర్టులో, అయ్యా బాబు హైకోర్టులో సుప్రీంకోర్టులో రెండు వేల పదకొండు నుంచి కూడా రెండు వేల పదకొండులో కూడా హోంగార్డులు కేసును డీల్ చేసినటువంటి లాయర్ గారు ఎవరో అంటే సీనా కుమార్ గారు. నిజంగా ఈరోజు జడ్జి గారు కూడా వారితో మాట్లాడారని, మనం చూడండి, అయ్యా నువ్వు ఎన్ని కేసుల్లో ఉంటావో అంటే హోంగార్డులు హోంగార్డులు ప్రతి కేసు కూడా మీరే చూస్తూ ఉన్నారని ఈరోజు కోర్టులో జరిగినటువంటిది. అంటే నాకు మిత్రులు అలాగే జరిగినటువంటి కోర్టులో అక్కడ వాదన జరిగినటువంటిది అవన్నీ కూడా చూడడం జరిగింది. అది ఉంది. సో దయచేసి మిత్రులు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నిన్న ప్రకటించాలి, ఈరోజు వచ్చేస్తుంది కానిస్టేబుల్ యొక్క రిజల్ట్ అని అన్నారు. కానీ అనూహ్యంగా హోంమంత్రి గారు ఏం చేశారు, రేపటికి వాయిదా వేశారు కదా, రేపటికి వాయిదా వేశారు. సహజంగా రేపు అన్నారు, అంటే జూలై ముప్పైకి అన్నారు. కానీ జరిగింది ఏంటంటే మీకు ఇక్కడ పోలీస్ సిబ్బంది కానీ మొత్తం హోంమంత్రిత్వ శాఖ కానీ కోర్టులో జరిగేటువంటి విధానాన్ని బట్టి ఈరోజు ఏజీ గారు అటెండ్ అవ్వాలి, అటెండ్ కాల అటెండ్ కాలేదు. మొత్తం మీద దాదాపుగా మూడు వేల రెండు వందల మంది హోంగార్డ్ అభ్యర్థులు ప్రిలిమినరీ పరీక్షకి వాళ్ళు దరఖాస్తు చేసుకుంటే, గుర్తుపెట్టుకోండి, దరఖాస్తు చేసుకుంటే అందులో కొంతమంది కొన్ని అనివాహిక కారణాల వల్ల వాళ్ళు రాయల. ఎట్టకేలకి ఇక ఫైనల్గా ఏంటంటే వీళ్ళు కొంతమంది మొత్తం మీద రెండు వందల యాభై ఆరు మందికి గాను రెండు వందల యాభై ఆరు మందికి గాను రెండు వందల పదకొండు మంది ఫైనల్గా ఈ ప్రిలిమినరీ పరీక్ష కానీ మెయిన్స్ కానీ మొన్న రాసిన మెయిన్స్ కానీ వీళ్ళు రెండు వందల పదకొండు మంది క్వాలిఫై అయ్యారు. ఇందులో మిగిలినటువంటి ఈ మూడు వేల రెండు వందల మందిలో ఏడు వందల మంది ఏడు వందల మంది ముందు నుంచి కూడా ఏం చేశారు, మనకి అప్పుడు సత్య సుబ్బారెడ్డి గారు జడ్జి గారు ఉన్నారు, జస్టిస్. ఓకే, సో కోర్టుని ఆశ్రయించినప్పుడు సెకండ్ స్టేజ్కి పర్మిషన్ వచ్చింది, సెకండ్ స్టేజ్కి వచ్చింది. సెకండ్ స్టేజ్ తెచ్చుకున్న తర్వాత వీళ్ళు వెళ్ళి చక్కగా ఈవెంట్స్ వేశారు. అలాగే ఈవెంట్స్ క్వాలిఫై అయిన వాళ్ళు ఎంతమంది అంటే ఏడు వందల మంది, ఏడు వందల మంది ఈవెంట్స్ క్వాలిఫై అయ్యారు. మిగిలిన దాదాపుగా సుమారుగా ఒక ఎనిమిది వందల మంది ఈవెంట్స్ క్వాలిఫై కాల. ఇప్పుడు ఎనిమిది వందల మంది కూడా ఆల్రెడీ మళ్ళీ కోర్టులో కేసు ఉంది. ఇప్పుడు ఏడు వందల మంది ఎవరైతే ఈవెంట్స్ క్వాలిఫై అయ్యారో నిజంగా వీళ్ళు ప్రజెంట్ అయితే సేఫ్ జోన్, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఈవెంట్స్ వేశారు కదా, ఈవెంట్స్ వేశారు కాబట్టి అదేనా. ఇక ఎనిమిది వందల మంది ఉన్నారు. ఈ ఎనిమిది వందల మందికి జరిగింది ఏంటి, లాయర్ గారిని అలాగే ఉన్నటువంటి ఇక్కడ వీళ్ళు ఆయా టైము టైము ఈ ఎనిమిది వందల మంది ఎవరైతే ఈవెంట్స్ క్వాలిఫై కాలేదో మరి వయసు రీత్యా, రెండు సర్వీస్ రీత్యా, వయసు రీత్యా సర్వీస్ రీత్యా వీటి ఆధారంగా రేపు వీళ్ళకి సాధారణ జనరల్ అభ్యర్థులతో ఏమంటే జనరల్ అభ్యర్థులు ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై ఏడు లోపు ఉంటారు కదా, సో అటు ఇటుగా ఉంటారు వాళ్ళు. కానీ హోంగార్డ్ అభ్యర్థులకు వచ్చేప్పటికి thirty six thirty seven cross మీకు అందరికీ తెలుసు. మరి చాలామందికి ఆ వయసు వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు పరిగెత్తడం అనేది ఆ టైమింగ్లో సాధ్యమా? సాధ్యం కాదు. కాబట్టి ఇప్పుడు వీళ్ళకి టైం అనేది ఖచ్చితంగా పెంచాల్సినటువంటి పరిస్థితి ఉంది.
సో ఈ ఎనిమిది వందల మంది ఈ ఎనిమిది వందల మంది ప్లస్ ఈ ఏడు వందల మంది ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల పదకొండు మంది ఉన్నారు చూసారా, వీళ్ళు మెయిన్స్లో కూడా క్వాలిఫై అయ్యారు, మెయిన్స్లో కూడా వీళ్ళు క్వాలిఫై అయ్యారు. ఇప్పుడు పోస్టులు ఎన్ని ఉన్నాయి, అభ్యర్థులు ఎంతమంది ఉన్నారో ఆల్రెడీ కానిస్టేబుల్ యొక్క ఫలితాలకేమో రెడీగా ఉంది. మరి ఈరోజు ఏజీ గారు అటెండ్ అవ్వాలి, అటెండ్ కాల మేడం గారు అనుకోండి బహుశా అటెండ్ అయ్యారు చెప్పారు. కానీ ఏది ఏమైనా రేపు రిజల్ట్, ఒకవేళ రిజల్ట్ కనుక ఖచ్చితంగా రేపు వదులుకోవాలనుకో, దీనికి ఎలా కనబడుతుందంటే ఒకవేళ రిజల్ట్ కనుక వదలాలి అని అంటే కండిషన్ మీకు ఏం అప్లై అవుతుందంటే ఉన్న హోంగార్డులకి కేటాయించిన కోటాలో పోస్టులు ఉన్నాయి దాదాపుగా పదకొండు వందల దాకా ఉన్నాయి కదా చాలా. ఇప్పుడు ఆ పోస్టులు అలా పెట్టేసి ఆ పోస్టులు పక్కన పెట్టి మిగిలినటువంటి పోస్టులతో రిజల్ట్ వదలాలి. ఇప్పుడు మిగిలిన పోస్టులతో రిజల్ట్ వదిలితే సాధారణ అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉంటుందంటే, మరి ఎంతకాలం బట్టి మీరు ఆపారు, ఇదేదో ముందుగానే ఒక రెండు సంవత్సరాల క్రితం లేదంటే ముందుగానే ఇస్తే మాకు సర్వీస్ వచ్చేది, ఈ పాటికి ఇంకో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉండేది కదా అని చాలామంది ఇది ఈ పరిస్థితి కూడా ఉంది. సో ఎట్టకేలకంగా మరి దీనికి సంబంధించి ఆ ఈరోజు అయితే కనుక అడిగింది ఏంటి, వారం రోజులు ఏదండి ఒక వన్ వీక్ వన్ వీక్ ఎవరి కోసం కేవలం అంటే ఎనిమిది వందల మంది కోసం. ఏడు వందల మంది క్వాలిఫై అయ్యారు, దానికి ఇబ్బంది ఏమి లేదు. వాళ్ళు ఎవరైతే ఏడు వందల మంది ఉన్నారు ఏమంటే నేను ముందు నుంచి కూడా హోంగార్డ్ అభ్యర్థులకు సంబంధించి అన్ని విషయాలు చెప్తూనే వచ్చా ప్రతీదిని, అదేనా. సో ఈరోజు మీరు చూడండి, ఇప్పుడు కాదండి రెండు వేల పదకొండులో ఉన్నటువంటి కేసు కూడా ఉంది. సో వాళ్ళకు కూడా రెండు వేల పదకొండులో ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఇక్కడ మంచి జరుగుతుంది. చాలామందికి ఈ విషయం కూడా తెలియదు, అదే చాలామంది తెలియదు. లేదు రేపొద్దున ఖచ్చితంగా కానిస్టేబుల్ రిజల్ట్ దానికి అభ్యంతరాలే ఉండవు. ఒకవేళ వదులుకోవాలనుకుంటే వీళ్ళ పోస్టులు పక్కన పెట్టి అక్కడ రిజల్ట్ వదలాలి. సో ఈరోజు జరిగింది ఒక వన్ వీక్ ఈ ఎనిమిది వందల మంది మీద ఆధారపడి ఉంది ఇప్పుడు మొత్తం. అంటే ఎనిమిది వందల మంది ప్లస్ ఈ యొక్క ఏడు వందల మంది రెండు వందల పదకొండు మంది, అదే. సో మరి ఇక్కడ ఫలితాల కోసం సాధారణ అభ్యర్థులు వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నది. మరి ప్రభుత్వము మరి నిన్న అంత అనూహ్యంగా మార్పు వచ్చింది అంటే చాలామంది అభ్యర్థులకి అర్థం అవ్వాలి జరిగేటువంటి పరిస్థితులు ఏంటి అన్నది. సో దయచేసి మిత్రులారా, నాకు వచ్చినటువంటి సమాచారం అంతా కూడా, అలాగే మీరు కావాలనుకుంటే ఈ రోజు జరిగింది మీరు చూడండి, కోర్టు ప్రొసీడింగ్స్ ఉన్నాయి కదా, అవన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది అదేనా. సో నిజంగాను మరి లాయరు సీనా కుమార్ గారిని చక్కగా మనం అందరం అందరూ ప్రతి ఒక్కరు కూడా సర్వీస్ మ్యాటర్ ఉన్నటువంటి లాయర్ గారిని అభినందించాలి. అంటే ఇక్కడ హోంగార్డ్ కేసులో ఉన్నటువంటి లాయర్ గారు చాలామంది ఉన్నారండి, అదే చాలామంది కూడా ఉన్నారు. సో ఎస్పెషల్లీ ఈరోజు అయితే కనుక సీనా కుమార్ గారు అలాగే మన మిత్రులు వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో మీరు ఎవరేమి టెన్షన్ అయితే కనుక ఏమీ పడకండి. ప్రభుత్వం ఖచ్చితంగా అలాగే మనకి ఇక్కడ అభ్యర్థులకు అనుకూలంగానే అంతా కూడా చక్కగా వస్తుందండి. ఎవరైతే కనుక మీరేం టెన్షన్ పడకండి దయచేసి ప్రతి ఒక్కరు. అలాగే జనరల్ అభ్యర్థులు కూడా మీరేం టెన్షన్ ఏం పడవసరం, మీరు కావాలంటే చెక్ చేసుకోండి చెప్పినటువంటి ప్రతి విషయం కూడా. అదే ఏమంటే కోర్టు ప్రొసీడింగ్స్ అన్న తర్వాత సో కోర్టులో నుంచి వచ్చేటువంటి ప్రతిదీ కూడా ప్రభుత్వం పాటించాలి. అదేనా కోర్టు ఇచ్చే తీర్పులు కానీ కోర్టు ఇచ్చే ఆదేశాలు కానీ ఖచ్చితంగా శిరసరా వహించాల్సిందే. లేదు ఈ ఇక్కడ చూడండి జరిగేటువంటి పరిస్థితి అంతా కూడా ఆల్రెడీ గవర్నమెంట్కి అన్నీ తెలుసు. దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరు మీరు అర్థం చేసుకోండి. సార్ మరి ఖచ్చితంగా రేపు రావంటారని నన్ను అడగండి, నేను అది కూడా చెప్పాను. ఒకవేళ రిజల్ట్ వదిలితే వాళ్ళ యొక్క పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి పక్కన పెట్టాలి, లేదు అవి కూడా కలిపి ఇచ్చేస్తే కనుక మరి కోర్టులో ఆల్రెడీ ప్రొసీడింగ్స్ ఉన్నాయి కాబట్టి ఏం జరుగుద్దా అన్నది అదేనా. సో రేపు ఖచ్చితంగా వదులుతారా వదలరా అన్నది మీకే ఇంకా వదిలేస్తాను ఈ విషయం. సో ఇది హోమ్ మినిస్టర్ గారు వాళ్ళకి ఈ విషయాలు అన్నీ కూడా తెలిసింది. ఎందుకంటే టెక్నికల్గా ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏమన్నా హోంగార్డుల కేసు అంటే ఏదో ఒకటో రెండో కేసులు అనుకుంటున్నారా? ఒకటి రెండు కూడా కాదు. చెస్ట్లో పోయిన వాళ్ళు, హైట్లో పోయిన వాళ్ళు, కోటాలో పోయిన వాళ్ళు, సర్వీస్లో పోయినటువంటి వాళ్ళు, అదేందా సో ఈవెంట్స్లో పోయినటువంటి వాళ్ళు, ఆ ప్రిలిమ్స్లో పోయినటువంటి వాళ్ళు, ఇలా దాదాపుగా ఇంచుమించుగా వేసినటువంటి అభ్యర్థులు దాదాపుగా ఒక ఇరవై రెండు ఇరవై పైనే ఉన్నాయండి. తెలుసా చాలామందికి ఇవన్నీ తెలుసు. అన్నీ తెలుసుకోండి దయచేసి, అన్నీ తెలుసుకోండి. నేను ఎప్పుడు మీ మంచి కోసం అందరి కోసం కూడా అన్ని విషయాలు చెప్తున్నా. నాకు ఫర్దర్గా ఏదైనా డీటెయిల్స్ వస్తే కనుక నేను మీకు ఎప్పటికప్పుడు కూడా ఈ అప్డేట్ ఇస్తాను. ఇవే కాదు, మీరే చూడండి, ఇటు డిఎస్సి సంబంధించింది కానీ ఏపీపీఎస్సి సంబంధించిన అన్ని విషయాలను కూడా మీకు చక్కగా పూర్తి స్థాయిగా అన్ని విషయాలు చెప్తున్నా. ఇలాగా మీకు అన్ని విషయాలు చెప్పేటువంటి వాళ్ళు ఎవరూ ఉండరండి, రే సహజంగా ఉంటారు. అదేనా. సో నాకు వచ్చిన ప్రతి అప్డేట్ కూడా నేను మీకు చక్కగా చెప్తాను మిత్రులారా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా తెలుసుకోండి.